నిర్మాణాలు పూర్తయిన ఇందిరమ్మ ఇండ్లను వారం రోజుల్లో ప్రారంభోత్సవ కార్యక్రమం చేపడతామని జిల్లా కలెక్టర్ వినయ్ కృష్ణారెడ్డి పేర్కొన్నారు. నిజామాబాద్ జిల్లాలోని ఎడపల్లి మండలం జైతాపూర్ గ్రామంలో నిర్మాణాలు పూర్తయిన ఇందిరమ్మ ఇండ్లను జిల్లా కలెక్టర్ టి వినయ్ కృష్ణారెడ్డి పరిశీలించారు. మంగళవారం అదనపు collector Ankit, Bodhan sub collector Vikas మహాతో కలిసి కలెక్టర్ ఈ ఇండ్ల స్థలాల తనిఖీలు చేశారు. జైతాపూర్ గ్రామంలో మొత్తం 74 ఇందిరమ్మ ఇళ్లు నిర్మాణాలు వివిధ దశల్లో ఉన్నాయని, వాటిలో 15 ఇండ్లు పూర్తయ్యాయని అధికారులు కలెక్టర్కు వివరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ ఒక్కో ఇంటిని స్వయంగా పరిశీలించి తుది దశలో ఉన్న చిన్నపాటి పనులను వెంటనే పూర్తి చేయాలని లబ్ధిదారులకు సూచించారు. అన్ని వసతులు కల్పించాలని ఆదేశం. నిర్మాణాలు పూర్తి చేసుకున్న ఇండ్లకు బిల్లులు చెల్లింపులపై కలెక్టర్ ఆరా తీయగా లబ్ధిదారులు చివరి విడతగా 1 లక్ష రావాల్సి ఉందని తెలిపారు. వెంటనే బిల్లులు మంజూరు చేయాలని అధికారులను కలెక్టర్ ఆదేశించారు. అంతేకాకుండా ఇండ్లకు విద్యుత్, మిషన్ భగీరథ నీటి సరఫరా వంటి కనీస వసతులను యుద్ధ ప్రాతిపదికన కల్పించాలని ట్రాన్స్కో ఏఈ ముక్తర్, ఆర్డబ్ల్యూఎస్డిఈ రాకేష్లను ఆదేశించారు. ప్రారంభోత్సవం నాటికి ఎలాంటి పనులు పెండింగ్లో ఉండకూడదని స్పష్టం చేశారు. అలాగే ఇండ్ల ఆవరణంలో ఖాళీ స్థలం ఉంటే పూలు, పండ్ల మొక్కలు నాటాలని సూచించారు. అర్హులైన వారికి అవకాశం. నిర్మాణాలను ప్రారంభించని వారి స్థానంలో అర్హులైన ఇతర లబ్ధిదారులను గుర్తించాలని కలెక్టర్ అధికారులకు సూచించారు. ఇండ్ల నిర్మాణం కోసం అనవసరంగా అప్పులు చేసి ఇబ్బందుల్లో పడకూడదని లబ్ధిదారులకు హితవు పలికారు. త్వరలో ప్రారంభోత్సవాలు సందర్భంగా కలెక్టర్ విలేకరులతో మాట్లాడుతూ జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లో మొదటి విడతగా మంజూరైన ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలు చివరి దశకు చేరుకున్నాయని తెలిపారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు స్థానిక ప్రజా ప్రతినిధులతో కలిసి త్వరలో వాటిని ప్రారంభించడం జరుగుతుందని చెప్పారు. జైతాపూర్లో పూర్తయిన 15 ఇళ్లకు వారం రోజుల్లో ప్రారంభోత్సవం చేసేలా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఇళ్ల నిర్మాణాలు త్వరగా పూర్తి చేసుకోవాలని, ప్రభుత్వ పరంగా అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తామని లబ్ధిదారులకు ఆయన భరోసా ఇచ్చారు. కార్యక్రమంలో జిల్లా గృహ నిర్మాణ సంస్థ పీడీ పవన్ కుమార్, నివర్తి, స్థానిక మండల అధికారులు, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు నాలుగో పేమెంట్ రాలే, లోన్ ఇయరా? సో కాబట్టి ఎలిజిబుల్ కాదు. ఇళ్ళకి సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి గారు స్టేట్లో ఇనాగ్రేషన్ అనేది ఫైనలైజ్ అయింది. కాబట్టి జిల్లాలో కూడా నిజామాబాద్ మొత్తము ప్రతి కాన్స్టిట్యుయెన్సీ లోపల ఇప్పటికే చివరి దశకి చేరిన వాటి అన్నిటిని త్వరితగతిన కంప్లీట్ చేసి వాటన్నిటిని ఇనాగ్యురేట్ చేసేటందుకు ఎఫర్ట్స్ పెడుతున్నాం. అందులో భాగంగా ఇవాళ జైతాపూర్ విలేజ్, బోధన్ కాన్స్టిట్యుయెన్సీ, ఎడపల్లి మండల్కి రావడం జరిగింది. ఇక్కడ దాదాపు 15 ఇండ్లు చివరి దశకు వచ్చినాయి. కొన్ని పూర్తిగా కంప్లీట్ అయినాయి, కొన్ని 2-3 రోజులలో కంప్లీట్ అయ్యేటట్టున్నాయి. వాటన్నిటిని చూసి వాటి పేమెంట్స్ అన్నీ ఈరోజు క్లియర్ చేస్తున్నాము. సో వీటన్నిటిని కూడా నెక్స్ట్ వీక్ గౌరవ ఎమ్మెల్యే గారి టైం తీసుకొని ఇనాగ్యురేట్ చేస్తాం. వీటితో పాటు ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో కూడా సీనియర్ ఆఫీసర్స్ అందరు వెరిఫై చేసేసి ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో నెక్స్ట్ వీక్ నుండి ఇనాగ్యురేషన్కి మేము ప్లాన్ చేస్తున్నాం. సో దీన్ని ముందుకు తీసుకెళ్తాం. పబ్లిసిటీ ఇవ్వడం ద్వారా మిగతా వాళ్ళు కూడా ఉత్సాహంగా కట్టుకునేందుకు హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాం.